సేఫ్గా ఇంటికి వచ్చిన గంగా గంగాధర్లు ఇద్దరు ఇంటిని ఒక స్టూడియో లాగా చేసేస్తారు. చేసేసి అంతా డెకరేట్ చేస్తూ ఉంటారు. ఓకేనా గంగా అని చెప్పేసి గంగాధర్ అయితే గంగాకి చెప్తూ ఉంటాడు. ఓకేనండి అంతా బాగానే ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంతలోనే అక్కడికైతే ఇంకా పాండు శ్రీలక్ష్మి ఇద్దరు వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి ఇంకా వీళ్ళు చేస్తున్న ఆ డెకరేషన్ అదంతా చూసి ఏంటి ఇంటిని ఇలా చేశారేంటి అని చెప్పేసి అటు ఇటు కంగారుగా చూస్తూ ఉంటారు. ఇంకా పాండు అయితే శ్రీలక్ష్మి వైపు చూస్తూ అసలు ఏం చేస్తున్నారే వీళ్ళు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా శ్రీలక్ష్మికి కూడా ఏం అర్థం కాక అలా చూస్తూ ఏంటి గంగా ఏంటి ఇల్లంతా ఇలా చేశారేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అప్పుడు అవునక్క ఇంకా మనము మన ఆస్తులు సంపాదించుకోవాలంటే ఏదో ఒక ప్లాన్ వేయాలి కదా అని చెప్పేసి అనగానే అసలు మనం అక్కడికి వెళ్ళి ఏం సంపాదించకరాలేకపోయాం కదా గంగా, అసలు ఏం చేస్తావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడు గంగా ఉండి ఎందుకు తీసుకురాలే బావా, ఇంకా పవన్ గాని వస్తువులు కొన్ని తీసుకొచ్చాం కదా అనగానే అటువైపు చూసిన పాండు ఉండి ఈ వస్తువులతో నువ్వేం చేస్తున్నావు గంగా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అక్కడి నుంచి ఏదో బంగారము వెండో లేకపోతే లక్షల లక్షల డబ్బో సంపాదించుకొని రావాలి కానీ ఇంకా ఈ వస్తువులతో నువ్వేం చేయబోతున్నావు గంగా అనగానే ఇంకా గంగాధర్ అయితే నవ్వుతూ గంగ వైపు అయితే ఇంకా అక్కడ పాండు శ్రీలక్ష్మిల వైపు అయితే చూస్తూ ఉంటాడు. ఇంకా వాటితోనే మనం చేయాల్సింది చేయొచ్చు బావా అని చెప్పేసి గంగ అయితే చాలా హోప్స్తోనే ఇంకా పవన్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. పవన్ అని పిలవగానే వెంటనే అక్కడి నుంచి అయితే మహేష్ ఇంకా ఒక రేంజ్లో హీరో రేంజ్లో పోజ్ ఇచ్చుకుంటూ వచ్చి ఇగిలిస్తూ అక్కడ నిలబడిపోతాడు. మహేష్ని అలా చూసి పాండు అయితే కంగారు పడుతూ ఇంకా షాక్తో అలా చూస్తూ ఉండిపోతాడు. అదేంటి ఇంకా పవన్ అని పిలవగానే పవన్ వస్తాడేమో అని చెప్పేసి అనుకున్నాను కానీ మహేష్ వచ్చాడేంటి, ఇంకా ఏదో పవన్ కళ్యాణ్ పిలిస్తే మహేష్ బాబు వచ్చినట్టు ఈ మహేష్ ఎందుకు వచ్చాడు గంగా అని చెప్పేసి అనగానే అందులోనే ఉంది బాబా మ్యాజిక్ అని చెప్పేసి గెటప్ చేంజ్ అంటూ అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే అక్కడ పవన్కి తెచ్చిన సంబంధించిన బట్టలు ఇంకా స్పెడ్స్ తన ఉంగరము అన్నీ ఇంకా ఇక్కడ మహేష్ అయితే ధరించుకొని వస్తాడు. మహేష్ ఇంకా నేను చెప్పిన డైలాగులు అన్నీ గుర్తున్నాయి కదా అనగానే గుర్తున్నాయి గంగా, ఇరగదీస్తాను చూడు, నా పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో చూడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఒరేయ్ మిచ్చేద్రు అని చెప్పేసి గంగాధర్ కూడా అంటూ ఉంటాడు. అప్పుడు ఓకే గంగా నువ్వు ఎలా చెప్తే నేను అలా చేస్తాను అని చెప్పేసి గంగాకు గంగాధర్కి అయితే మాట ఇస్తూ ఉంటాడు మహేష్. మహేష్ని ఇంకా పవన్ లాగా రెడీ చేయించి నిలబెడతారు. అక్క బావ మీరు కొంచెం పక్కకు జరగండి అనగానే వాళ్ళిద్దరైతే అలా పక్కకు వస్తారు. ఇంకా అక్కడ మహేష్ని అయితే పవన్ లాగా గెటప్ వేసేసి అక్కడ నిలబెడతారు. మరి మహేష్తో ఏం మాట్లాడిస్తారు, తను ఏం మాట్లాడతాడు, ఆ మాటల వల్ల ఇంకా అక్కడ పవన్కి ఎలా రియాక్షన్ ఇవ్వబోతుంది గంగా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.